ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవతము యొక్క మహాత్మ్యమును తెలుపు తెలుపుచూ ఉన్నారు. దారిద్ర్య దుఃఖ జ్వరదాహితానాం మయా పిశాచీ పరిమర్దతానాం సంసార సింధౌ పరిపాతితానాం క్షేమాయ వై భాగవతం ప్రగర్జతి. ఎవరు దారిద్ర్యమను దుఃఖజ్వరము యొక్క జ్వాలచే దగ్ధమగుచున్నారో, ఎవరిని ఈ మాయా పిశాచి మర్దించి వేసినదో, ఎవరు సంసార సముద్రమునందు మునిగిపోవుచున్నారో అట్టి వారికి క్షేమము కలుగజేయుట కొరకు ఈ భాగవతము సింహనాదమునర్చుచూ ఉన్నది. ఇక్కడ మనకి ఈ ప్రపంచములో దారిద్ర్యము అంటే దరిద్రముతో కూడుకున్న దుఃఖము యొక్క జ్వాల, అంటే దరిద్రముతో కూడుకున్న దుఃఖము బాధ ఏదైతే ఉన్నదో ఆటి జ్వాలతో దగ్ధమగుచున్నారో ఆ దరిద్రమనే బాధతోటి ఆ దరిద్రమనే బాధతోటి దుఃఖముతోటి ఎవరైతే ఇక్కడ బాధపడుచూ ఉన్నారో, ఎవరిని ఈ మాయా పిశాచి మర్దించి వేసినదో. మాయా పిశాచి అంటే ఇక్కడ మాయా అంటే ఎటువంటిది అంటే మనకి ఒక గారడీవాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే అక్కడ ఏమీ లేకుండా అనేక గారడి విద్యలనేది మనకు చూపించుతూ ఉంటాడు అన్నమాట. అంటే అది ఏ వాస్తవకంగా అక్కడ ఏమీ ఉండదు. ఏమీ లేకపోయినా సరే అక్కడ కొన్ని చిత్ర విచిత్రాలు మనకి చూపించుతూ ఉంటుంటాడనమాట. వాస్తవానికి అక్కడ ఏమీ ఉండదు. దాన్నే ఇక్కడ గారడి విద్య అంటాం.
అదేవిధంగా మనకి ఈ మాయాపిచాచి అంటే ఈ ప్రపంచానికి సంబంధించి, ప్రపంచము అంటే ఈ దేహమే ముందు ప్రపంచము, ఈ దేహమే ప్రపంచాన్ని గుర్తెరిగేది. ఈ ప్రపంచమన్నా ఈ దేహమన్నా ఈ రెండింటికి వ్యత్యాసము లేనే లేదు. కాబట్టి ఈ ప్రపంచానికి సంబంధించిన వాస్తవమైన ఈ సర్వ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అంటే ఈ దీనన్నింటికీ మూల కారణము ఏ అవ్యక్త రూపకంగా ఉండే భగవంతుని యొక్క స్వరూపము ఉంటే తప్ప ఈ ప్ర ఈ ప్రపంచానికి, ఈ శరీరంతో కూడుకొని ఈ ప్రపంచానికి ఈ సమస్త కార్యకలాపాలు అనేది జరిగేదానికి వేరే ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. అది పరమాత్మ యొక్క ఆధారంతో ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ మార్పులు చేర్పులు ఒక ప్రవాహరూపంగా ఈ ప్రపంచం మొత్తం శరీరాలతో కూడుకొని మారిపోతూ ఉన్నాయి అన్నమాట. అది ఏ విధంగానూ అంటే మనం పుట్టిందిలాగా ఇతూ పుట్టిన కాడే ఉండలా ఎవరం కూడా. ఇప్పుడు ప్రతి ఒక్క శరీరానికి రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుదల అనేది రావటం, ఆ శరీరానికి ఇన్ని రోజులు గడిచినాయని ఇంత వయసు వచ్చిందని మనం ప్రతి ఒక్కరం కూడా చర్చించుకుంటూ ఉంటుంటాం. అయితే ఈ విధంగా ఇది క్రమేపీ ఒక ప్రవాహమల్లే పెరుక్కుంటూ పెరుక్కుంటూ మారిపోతూ వస్తూ ఉన్నది. ఈ మారిపోయేదాన్నే ఈ ప్రపంచము అంటామన్నమాట. మరి ఈ ప్రపంచం ఈ మార్పు చెందేదానికి దీనికి ఏదైనా స్వయంభూ స్వశక్తి అంటూ ఏమైనా ఉన్నది అంటే వాస్తవానికి కానరాకుండా అవ్యక్తంగా ఉండి ఈ పెరిగేదానికి ఈ పెరిగింది మళ్ళీ పోషింపబడేది తర్వాత ఏమీ లేకుండా కనపడకుండా పోయేదానికి సంబంధించిన ఈ ప్రక్రియ అంతా దేని ద్వారా జరుగుతూ ఉన్నది అంటే కానరాకుండా అవ్యక్తంగా ఉండే పరమాత్మ యొక్క ఆధారంతో ఈ మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ మనకి ఏది కనపడుతూ ఉన్నది? కనపడే దృశ్యరూపకం అంటే కనపడేది ఏదైతే మనకి కంటికి కనపడేది కాణించి మనస్సుకి గోచరించే కాణించి మన జ్ఞానానికి అందే కాడకి ఏదైతే ఉన్నదో ఇదే మనకే కనపడుతూ ఉన్నదన్నమాట. ఏ విధంగాను అంటే కంటికి మనకి కొంత దూరము మాత్రమే కన్ను మనకి చూడగలుగుద్ది ఈ ప్రపంచాన్ని. అయితే మనస్సు ఇంకా కొంత దూరాన్ని మనసు వర్ణన చేస్తూ ఉంటుంది. అయితే జ్ఞానము ఇంకా అతి సూక్ష్మంగా ఉండే యొక్క విషయాన్ని కూడా జ్ఞానం వర్ణన చేస్తూ ఉంటుంది అన్నమాట. ఏ విధంగా ఇప్పుడు బహిర్గతంగా వచ్చి జ్ఞానంగానే విచారించిందంటే ఇక్కడ ఏ అయితే ఉండయో ఈ పంచభూతాల కాడి నుంచి జ్ఞానమే గుర్తించగలుగుద్ది. ఈ పంచభూతాలని గుర్తించింది ఎవరంటే జ్ఞానమే. జ్ఞానంతో ఈ పంచభూతాలని గుర్తించగలుగుతాం. తర్వాత ఈ అయితే ఈ నవగ్రహాలు ఉండయో ఈ నవగ్రహాలు మొత్తం ఈ విధంగా ఉండయి ఈ సూర్య కుటుంబాన్ని గుర్తించగలుగుద్ది ఈ జ్ఞానం. అట్లా ఈ బహిర్గతంగా ఈ సూర్య కుటుంబము, ఈ పంచభూతాలు, ఇంకా ఈ విశ్వములో ఇటువంటి సూర్య కుటుంబాలు ఇంకా వందల వేలు ఉండయి అని మనకి సైన్స్ ప్రకారంగా మనకు తేల్చిపెట్టారు. ఈ విధంగా బహిర్గతానికి వచ్చినప్పుడు ఈ విధంగా జ్ఞానం అనేది ఈ విశాలతత్వాన్ని, ఈ విశ్వాన్ని ఈ తీరుగా గుర్తించుతూ ఉన్నది. ఏదైనా గుర్తించుతూ ఉన్నది అంటే గుర్తింపబడ్డ వస్తువు ఏదైతే ఉన్నదో అది గుర్తించే వస్తువు కన్నా తక్కువే అయ్యుంటది అన్నమాట. గుర్తించబడిన వస్తువు కన్నా గుర్తించే వస్తువు మిన్న అన్నమాట. మిన్న గుర్తించే వస్తువు ఉంటేనే గుర్తింపబడే వస్తువు ఫలానా అని మనకు తెలిసేది. కాబట్టి అటువంటి ఈ ప్రపంచం, ఈ విశ్వాన్ని మొత్తాన్ని కూడా గుర్తించగలిగేది జ్ఞానం. ఇంకా సూక్ష్మంగా వెళ్ళినప్పుడు ఇంకా ఈ శరీరము, ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు, ఈ ఇంద్రియాదులకి సంబంధించిన ఏ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అయితే ఉండయో సూక్ష్మ అంతరేంద్రియాలు, వాటి క్రియలు, ఇంకా వాటికన్నా అవి నడిచేదానికి ఇంకా సూక్ష్మానికి వెళ్ళినప్పుడు అణువులని, పరమాణువులని, ఈ తీరుగా పరమాణువులు, ఆ పరమాణువుల్లో కూడా ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు అని అవి ఒక కక్షలో తిరుగుతూ ఉంటే అప్పుడే శక్తి అనేది విడుదలవుతూ ఉన్నది అని ఈ విధంగా అది అతి సూక్ష్మంగా ఈ కన్ను చూడలేకపోయినా సరే మైక్రోస్కోప్ పెట్టి కొన్ని పరికరాలు ఏవైతే ఉండయో ఆ పరికరాలు పెట్టి వీటిని గుర్తించటం. అంటే సూక్ష్మదశగా గుర్తించేది ఈ విధంగా గుర్తించుతూ ఉన్నది. విశాలతత్వాన్ని గుర్తించేది ఈ విశ్వంలో మొత్తం కూడా ఈ సూర్య కుటుంబాలో వందలు వేలు ఉంటాయి అని మనకి ఈ తీరుగా ఈ సైన్స్ ప్రకారంగా మనకి తెలియజేయటం జరిగింది. తెలుసుకుంటూ ఉన్నాము ఈ జ్ఞానంతో. ఇది ఏదైనా సరే గుర్తించుతూ ఉన్నది అంటే గుర్తించబడే వస్తువే ఈ ప్రపంచ ఈ విశ్వం మొత్తం కూడా. అయితే గుర్తించే వస్తువు అనేది వేరుగా ఉన్నది. అదే ఈ విశ్వాన్ని మొత్తానికి నడిపించేదానికి ఆధారమైన యొక్క పరమాత్మ యొక్క స్వరూపము.
అదేవిధంగా ఆ స్వరూపము ఈ విశ్వంలోనే కాదు, ప్రతి ఒక్క శరీరములో కూడా వస్తువు ఆ స్వరూపమే ఉండి ఆ అవ్యక్తంగా ఉండి ఈ వ్యక్తమైన శరీరాన్ని సర్వకార్యకలాపాలు చేయించుతూ నడుపుతూ ఈ సమస్త బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఉన్నదన్నమాట. అయితే మనకు అది తెలియవటల్లా. అవ్యక్తంగా ఉండ గుర్తించే ఈ నడిపించే యొక్క వస్తువు గురించి మనకు తెలియటల్లా. మనకి ఏమి తెలుస్తూ ఉన్నది? ఏదైతే గుర్తించబడ్డ కనపడ్డ కాడి మనసు కందని కాడి కంటి చూపు కందని కాడి ఈ తీరుగా మన శరీరంలో ఈ మనస్సు వర్ణించే కాడ్నుంచే మనకు గోచరించుతూ ఉన్నది. కానీ దీనికి ఆధారమైన వస్తువు ఉన్నది అన్న విషయం మనకు తెలియటం లేదు. ఆ ఆధారమైన వస్తువే ఇక్కడ భగవంతుడు. ఎవరైతే ఆ భగవంతుని కోసం ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఇక్కడ మానవ జన్మ ధరించిన యొక్క మానవుడు ఒక్కడే తప్ప తక్కిన ఏ జంతుజాలం కూడా గుర్తించలేవు అని మనకు తెలియచున్నారన్నమాట. అయితే ఇక్కడ మనకు ఏం చెబుతూ ఉన్నారు? దారిద్ర్యము అనే దుఃఖజ్వరము అంటే ఇది రెండు రకాలుగా మనం వర్ణించుకోవచ్చు. అసలు దరిద్రం అంటే ఏమిటి అంటే ఈ విధంగా ఈ సర్వాన్ని మొత్తానికి కూడా ఆధారమైన యొక్క భగవంతుని యొక్క స్వరూపము తెలుసుకోకుండా మనం ఈ దృశ్యరూపకమే ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ దృశ్యరూపకమే నిజము అనుకొని, ఇదే శాశ్వతము అనుకొని, ఇదే దీనికన్నా వేరే ఇంకేదీ లేదనుకొని ఈ కనపడే దృశ్యరూపకం కాణించే మన ప్రయాణం మొత్తం నడుస్తూ ఉన్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకే దరిద్రము. ఇది ఆ ఇది వాస్తవకంగా నిజతత్వములో చూసుకున్నట్లయితే ఇంతక్కడి నుంచే లేదు. ఇది దీని యొక్క మూలము కనెక్షన్ ఎక్కడి నుంచి ఉందంటే కనపడకుండా ఉండే అవ్యక్తం కానించి దీని సంబంధం ఉందన్నమాట. ఆ అవ్యక్తమే రూపకం కానించి కానీ చూసినట్లయితే ఇది ప్రత్యేకత అంటూ లేనే లేదు. ఈ ప్రత్యేకత లేకపోయినా ఆ అవ్యక్తాన్ని మరుపు చెంది మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఈ వ్యక్తమైన ప్రపంచం కాణించే మనం నిజమనుకొని చూసి నమ్మి ఇదే పుట్టిందనుకోని, ఇదే పెరిగిందనుకోని, ఇదే నశించిపోతూ ఉన్నది అనుకోని ఈ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం, తిరుగుతున్నాము. ఇదే వాస్తవకంగా అన్నింటికంటే దరిద్రము. ఇటువంటి దరిద్రం పోవాలి అని అంటే మనం వాస్తవమైన అవ్యక్తంగా ఉండే పరమాత్మ స్థితిని పొందితే తప్ప ఈ దరిద్రం అనేది మనకు పోనే పోదు. ఇంకా మనకి ఈ జీవన విధానంలో దరిద్రం అంటే ఇది వాస్తవికంగా భగవంతుని తత్వ ప్రయాణంలో చెప్పుకునే యొక్క విషయము ఇది. కానీ ఈ జీవన విధానంలో ఉన్న దరిద్రం ఏదైతే ఉన్నదో అది ఆర్థికంగా అంటే మనకే అవసరాలకే సంబంధించిన సంపద అంటూ లేకుండా, డబ్బు అంటూ లేకుండా, ఎన్నో కుటుంబ సమస్యలు అవసరాలు వచ్చినప్పుడు వాటికి సంబంధించిన సంపద ధనం కానీ లేకపోతే అప్పుడు పడే యొక్క బాధ సాధలో దుఃఖాలు కానీ ఇంతని మనం చెప్పలేము. అది ఈ ప్రపంచానికి సంబంధించిన దుఃఖ బాధలు అని. అయితే అటువంటి దుఃఖ బాధలో కానీ ఇటువంటి వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరేదానికి సంబంధించి కానీ ఏ మా ఏ మార్గాన్ని మనం ప్రయాణం చేస్తే మనకక్కడికే అటు భగవంతుడి యొక్క స్థితి, ఇటు ఈ బహిర్గతంగా ఈ ఏదైతే దారిద్ర్యం అనేది ఉందో ఈ సంపదలు కానీ, ఈ రోగబాధలు కానీ, ఈ మానసిక వికల్పము ఏదైతే ఉన్నదో మనస్సు కుదుడుగా లేకుండా మనస్సు నిరంతరము పరుగులెత్తే యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఇటువంటివన్నీ మనకు తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా ఈ భాగవతం అనే రత్నాకరాన్ని ఎవరైతే చదవటం కానీ, చదివిన దాన్ని వినటం కానీ, విన్న తర్వాత ఏ పద్ధతిలో ఈ మానవుడు మనుజుడు ఆచరించాలో దాన్ని చూపించిన ఈ భాగవతం చూపించిన మార్గాన్ని ప్రయాణం చేసి అటువంటి స్థితికి చేరుకోగలిగితే ఈ బహిర్గతమైన యొక్క దారిద్ర్య దుఃఖ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి ఇక్కడ ఘంటాపథంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకా ఈ మాయ ఎవరిని మాయా పిచాచి మర్దించి వేసినదో, ఎవరు ఈ సంసార సముద్రమునందు మునిగిపోతున్నారో అట్టి వారికి క్షేమము కలుగజేయుట కొరకు భాగవతము సింహనాదమునర్చుచున్నది. ఈ సంసార ఈ సంసార సముద్రం, సంసార సముద్రము అంటే మనకిక సంసారము అంటే మనకి ఏమనుకుంటూ ఉంటామంటే భార్య పిల్లలు కుటుంబము కలిసి ఒక సంసారము అనుకుంటూ ఉన్నాం. కానీ అది మనకి బహిర్గతంగా ఇది ఈ సంసారము అయినప్పటికీ వాస్తవమైన సంసారము అంటే ఏంటిది అంటే సంకల్ప వికల్పాలే సంసారము. అంటే సంకల్పించటం, అది మళ్ళీ లేకుండా పోవటం ఏదైతే ఉందో అదే ఇక్కడ సంసారం. ఇంకా సంసారం అంటే జని జన్మించటం మరణించటం ఏదైతే ఉన్నదో అది ఇక్కడ సంసార సముద్రము.
ఈ జన్మించటము మరణించటము అనేది ఎప్పుడూ కూడా ఎడతెగని యొక్క ప్రక్రియ. అది పుట్టటం పెరగటం చావటం, పుట్టటం పెరగటం చావటం, దీనికి ఎప్పుడూ కూడా విరామము అంటూ ఎప్పుడూ ఉండనే ఉండదు. అది ఎప్పుడూ ఏ విరామము వచ్చుద్ది, ఎప్పుడూ దీనికి ఆ ఆపుదల ఆగటం అనేది జరుగుద్దంటే ఎప్పుడైతే ఇందాక చెప్పుకున్నట్లుగా అవ్యక్త రూపకంగా ఉండి భగవంతుని యొక్క స్థితి అవ్యక్తంగా ఉండి నడుపుతూ ఉన్నదో, ఈ వ్యక్తమైన ప్రపంచం శరీరమే నేను అనుకున్న ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం అవ్యక్త రూపకంగా చేరి అవ్యక్తంలో విలీనమయ్యి అవ్యక్త రూపకం కాడే నిలబడ్డప్పుడే ఈ సావు పుట్టుకల యొక్క సంసారం అనేది తొలగిపోవటం జరుగుద్ది. ఈ తొలగిపోవటం అప్పుడు జరుగుద్ది కాబట్టి ఆ అవ్యక్తంగా పరమాత్మని చేరుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ భాగవతం అనే సింహనాదాన్ని, అంటే సింహము లాంటిది ఈ భాగవతము అని మనకు పెద్దలు ఇక్కడ సెలవిచ్చుతూ ఉన్నారన్నమాట. అడవిలో జంతువులన్నింటిలో కూడా సింహం అనే దానికి ఈ జంతువుల్లో రాజుగా మనకి చెప్పుకుంటూ ఉంటాం. అన్ని జంతువులకు కూడా మిగిలైన జంతువు ఈ సింహము ఏనేని. అట్లానే కూడా ఈ అనేక రకాల ఇక్కడ గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా ఆ గ్రంథాలన్నింటిలో కూడా సింహము లాంటిది ఈ భాగవతము అని మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఎందుకు? ఇటు బహిర్గతంగా ఇది ఉపయోగపడుతూ ఉన్నది. మనకి ఏ కష్ట నష్టాలు వచ్చినా వాటికి మొత్తానికి సరైన మార్గాన్ని సూచిస్తూ ఉన్నది. ఏ మార్గం ఒక కష్టం వచ్చిందంటే ఏ మార్గాన ప్రయాణం చేస్తే ఆ కష్టం తొలగిపోతుందో ఆ మార్గాన్ని చూపెడుతూ ఉన్నది ఈ భాగవతం. ఇంకా భగవంతుణ్ణి చేరేదానికి సంబంధించిన మార్గాన్ని చూపెడుతూ ఉన్నది. అందువల్లే ఇక్కడ ఈ భాగవత మహాత్యాన్ని భా ఒక సింహంలాగా మనం పోల్చి చెప్పటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే ఈ భాగవత రత్నాకరం అనే యొక్క గ్రంథాన్ని చదివితే చదవటం కానీ, వింటే చదివి పోనీ ఎవరైనా చదువుతున్నప్పుడు వినటం కానీ, విన్న తర్వాత మనం ఒక మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగిపోయేదానికి సంబంధించి ఎన్నో రకాల మార్గాలు మనకు సూచిస్తూ ఉన్నది. కాబట్టి ఇది మన అందరిది సంబంధించిన గ్రంథము, మానవజాతి మొత్తానికి సంబంధించిన గ్రంథము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చదివి విని ఆచరించి ముందుకు సాగిపోవలసిన విషయం ఎంతైనా ఉన్నది అని మనకు తెలుపుతూ ఉన్నది. ఓం తత్సత్.